Everyone, welcome to our channel. మా గిరిజన ప్రాంతాల్లో, మా పల్లె ప్రాంతాల్లో, మా కొండ ప్రాంతాల్లో ఎక్కువగా హాస్పిటల్స్ అనేవి అవైలబుల్లో ఉండేవి కావు పూర్వం రోజుల్లో. మా పూర్వీకులు ఏం చేసేవాళ్ళంటే అడవిలో ఉండే మొక్కల్నే తీసుకొని వచ్చి ఆయుర్వేదిక్ మెడిసిన్గా తయారు చేసేవాళ్ళు. అదే మెడిసిన్ కొన్ని మా ఇంటి చుట్టు ప్రాంతాల్లో కూడా వేసుకుంటాం మేము. వాటిని అవసరం వచ్చినప్పుడు వాడుకుంటాం, కొండల్లో వెళ్లకుండా. అలాగే ఇలా మెడిసిన్ ఇవ్వడానికి ఒక అతను ఉంటారు, అతన్ని మేము గురుగారు అని చెప్తాము. మేమైతే ప్రజెంట్ అయితే ఆయన దగ్గర ఉన్నాము. మీకు కొన్ని మొక్కలు అయితే ఆయన చూపిస్తారు, చెప్తారు, వాటి వల్ల యూజెస్ కూడా చెప్తారు. మీకు కంపల్సరీ యూజ్ అవుతుంది. నేనైతే మీకు చూపిస్తానండి. నమస్కారం గురూజీ. ఈయనే Sathibabu గురూజీ. మా పల్లె ప్రాంతాల్లో మాకు ఎక్కువగా ఆయుర్వేదిక్ మెడిసిన్ అన్నీ కూడా ఈయనే ఇస్తారు. చాలా రకాల మెడిసిన్స్ ఇస్తారు. చాలా మంది వస్తూ పోతూ ఉంటారు, ఆ పట్నం నుండి కూడా వస్తూ ఉంటారు. మనకి కొన్ని మొక్కలను అయితే మనకి గురుగారు అయితే చూపిస్తారు. చెప్పండి గురుగారు.
దీన్ని రాతిసారు కూర ఆకు అనేసి అంటాము. ఇది ఆకులు చిగురు లాంటిది, కూర కూడా వండుకొని తినవచ్చు. అలాగే ఎముకలు, బోన్స్ విరిగిపోయిన వాటికి కూడా ఈ కాడ కట్ చేసి ఈ కాడతో నాటుకోడి చికెన్ కలిపి, ఇంకో రెండు ఉన్నాయండి, అది అందుబాటులో లేదు, మూడు రకాలు కలిపి తినిపిస్తే బోన్స్ కూడా అతికిపోతుంది. అలాగే చెట్టుని నాగబంధం చెట్టు అనేసి కూడా అంటాము. దీనికి పువ్వులు చూడండి, ఇలా వైట్ కలర్ లాగా వస్తుంది. ఈ చెట్టు ఇంటి చుట్టుపక్కల ప్రహరీ అందు పెట్టుకున్న ఎడల పాములు, ఎటువంటి పాము కూడా దగ్గరికి రాకుండా ఉండడానికే ఈ చెట్టు నాటుకుంటారు. అలాగే దీన్ని పారికాకు అనేసి అంటాము. చూడండి, అందమైన ఆకులు, ఈ ఆకులు చూడండి, దీన్ని పారికాకు అంటాము. ఇది నాగదోషాలు ఉండి పిల్లలు పుట్టకుండా ఉండడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఆ నాగదోషం పోవాలంటే గడ్డ మధ్య గడ్డలో రెండు గడ్డల మధ్యలో కూర్చోబెట్టి ఈ ఆకుతో పూజ చేసినట్లయితే వాళ్ళకి పిల్లలు బొడ్డురాలుకైనా సరే, నాగదోషంలో ఉన్నటువంటి వారికైనా సరే పిల్లలు పుట్టడానికి ఆస్కారం ఉంది. అలాగే ఈ చెట్టు చూడండి ఒకసారి. దీన్ని ఏజెన్సీ భాషలో దుంపసేదు అనేసి అంటారు. ఈ చెట్టు దుంప పిల్లలకు పెద్దవాళ్ళకు కూడా గాలి సోకినప్పుడు ఈ దుంప తినిపిస్తారు. ఈ దుంప పసుపు కలర్లో ఉంటుందండి, మంచి సువాసన కలిగి ఉంటుంది. ఈ దుంప తినిపించిన వెంటనే గాలి ధూళి కూడా మటుమాయమైపోతుంది.
అలాగే ఈ చెట్టు చూడండి, ఇది వినాయక చవితిలో వినాయకుడికి మంచి ప్రీతికరమైన పుష్పాలు. ఇది వినాయకుడికి పూజ కొరకు ప్రత్యేకంగా వాడతాం. ఇది ఆశిల్క చెట్టు అండి. దీన్ని మనం వాక్శుద్ధి కొరకు ఉపయోగిస్తాం. ఎంతటి వాక్శుద్ధి కావాలన్నా 40 రోజులు పందుంపుల చేస్తే మంచి వాక్శుద్ధి, చతుర్యం, వాక్చతుర్యం వస్తుంది. అందుకని ఆ చెట్టుని దగ్గరలో పెట్టుకొని రోజుకు పందుంపుల చేయాలి. చేసిన ఎడల తక్షణమే మీకు వాక్శుద్ధి కలుగుతుంది.
మా గురుగారు చెప్పిన మొక్కల కోసం అయితే చూసారు కదా. ఇలాంటి ఆయుర్వేదిక్ మొక్కలు అనేకమైన ఉన్నాయి. ప్రస్తుతం మా ఇంటి చుట్టూ ఉన్నవైతే ఇవి మాత్రమే. కొండల్లోని కోనల్లోని అయితే మాకు ఇంకా చాలా అనేకమైన ఆయుర్వేదిక్ మెడిసిన్ మొక్కలు అయితే దొరుకుతాయి. అవన్నీ కూడా మాకు మా గురుగారే ఇస్తూ ఉంటారు. పాము కాటుకు కానీ అనేకమైన వ్యాధులకి మేము ఈ మెడిసిన్నే నమ్ముకొని బతుకుతాము. మీకు ఏమైనా కావాలి అంటే నేను గురుగారి డీటెయిల్స్ అయితే నేను పెడతాను. సో మీకు కావాలి అంటే ఆయన కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ address కూడా నేను మీకు మెన్షన్ చేస్తాను. కావాలంటే మీరు స్వయంగా రావచ్చు, ఆయనతో మీరు మాట్లాడచ్చు. ఇంకా అనేకమైన ఔషధ గుణాలు కలిగిన మొక్కలు, ఆయుర్వేదిక్ మొక్కలు మా కొండల్లో దొరుకుతాయి, మా అడవుల్లో దొరుకుతాయి. మీకు కావాలి అంటే మాత్రం కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం, రాబోయే వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.